హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా వారు ఆన్లైన్ నుంచి కొన్ని ఐటమ్స్ బుక్ చేశారు. అవి మీ ముందే బుక్ చే ఓపెన్ చేస్తున్నాను చూడండి.
యూనికార్న్
అది చూపించు ఫస్ట్. అలాగే.
కొంచెం
చక్కగా అన్నాను.
గట్టిగా చప్పుడే. ఒక్క నిమిషం. గుణసేవ. ఒకసారి ఒకసారి. ఇది మా పాపకి లంచ్ బాక్స్ అంటండి. ఇది యూనికాన్ అండి. ఏంటమ్మది?
యూనికార్న్. నాకు యూనికార్న్.
యూనికాన్ అని షాప్స్ అన్నీ తిరిగేసాం, ఎక్కడ దొరకలేదు. ఇంకా మా వారు ఆన్లైన్లో బుక్ చేశారు. చూడండి ఎంత సంతోషంగా ఫీల్ అవుతుందో. ఇది లోపల హాట్గా ఉంటుందంట, వేడిగా ఉంటుందంట. మన ఫుడ్ ఐటమ్స్ అన్ని పెట్టినా వేడిగా ఉంటుంది. బాగుందమ్మా గుణశ్రీ?
బాగుందమ్మా.
అమ్మ ఇష్టం నాన్న ఇష్టమా?
నాన్న.
చూసారా, నాన్న ఇష్టం అంటుంది. బాగుందా చెప్పు, చూపించు.
బండి.
హాయ్ అని చెప్పు.
హాయ్.
హాయ్ గాయస్ అని చెప్పు.
హాయ్.
చెప్పు.
హాయ్.
బాగుందా అండి? బాగుంది. చాలా బాగుంది. బాగుందా? ఇదండి, ఉండు. ఇదండి నేను మా పాపకి స్కూల్ నుంచి తీసుకురావడానికి పర్సు, లా కీస్, కీ చైన్స్ అవి పెట్టుకోవడానికి, లాక్ పెట్టుకోవడానికి అది ఉండాలి కదా డబ్బు.
ఏదో ఉంది.
ఆయన ఆఫీస్కి వెళ్ళినప్పుడు నేను తీసుకొస్తాను అనమాట స్కూల్కి, అప్పుడు చిన్న పాపని. అందుకు కొంచెం నాకు బ్యాగ్ ఉండాలంటే సరైన ఆన్లైన్లో బుక్ చేశాను. చాలా బాగుంది చూడండి. ఉండు, ఉండు. నాకైతే చాలా బాగా నచ్చింది. బాగుంది నిజంగా, బాగుంది కదా. చిన్నగా ఉంది, మంచిగా సాఫ్ట్గా కూడా ఉందండి. సాఫ్ట్గా స్మూత్గా ఉంది, నాకు నచ్చింది అండి. మా ఇంట్లోకి విండో ఉంది మాకు, హాల్లో విండోకి అవి curtains అనమాట. ఇవి ఇవి కూడా ఆన్లైన్లో బుక్ చేశారు.
ఈ బాగా కట్టండి.
త్రీ డీ curtains అండి. త్రీ డీ curtains ఏనా
బాగున్నాయా? నచ్చినాయా? నచ్చినాయా?
ఇవైతే? త్రీ డీ ఉండు, అలా కదా అటు సైడ్. త్రీ డీ curtains అండి. విండోకి రెండు తీసుకున్నాం.
అవును.
ఇది కూడా కర్టెన్ అండి, బ్లాక్ curtains అండి. ఇవి మనకి హాల్లోకి wow eleven feets eleven feets అంట. ఇవి హాల్లోకి మేము తీసుకున్నాం. ఇవి ఎలా మేము డెకరేషన్ చేస్తాం అన్నది మీరు చూడండి, ఓకేనా అండి. ఫైనల్గా ఇలాగా కర్టెన్లు హాల్లో ఫిక్స్ చేసామండి. కార్పెంటర్ తీసుకొచ్చి పైన ఏమో స్టీల్ రాడ్ వేయించినాము. పైన పైన అయితే ఇలా కర్టెన్స్ త్రీ curtains ఇలా కరెక్ట్గా సరిపోయినాయి. టైలర్ షాప్ దగ్గర ఏమో కింద ప్లీట్ వేయించాను అనమాట. ఇలా చిన్న ఫోల్డ్ వేయించాను. ఫోల్డ్ వేయించుకుని ఇలా బాగున్నాయి. నచ్చిందా? ఇవేమి విండోస్ కండి curtains, టూ curtains ఇలా ఇలా వేయించిన. బాగుందా కర్టెన్? నాకైతే చాలా బాగా నచ్చింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Subscribe please.
Wish you all bye అండి. Thank you for watching.
Bye. Bye.
Thank you for ever.